TH 94 NEWS స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని విలియం మూన్ హైస్కూల్ పూర్వ విద్యార్థులు ఉత్సాహంగా సమ్మేళనం జరుపుకున్నారు. పాఠశాలలో 2004 నుంచి 5 విద్యా సంవత్సరానికి చెందిన 10వ తరగతి విద్యార్థులు ఆదివారం అదే పాఠశాలలో పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఘనంగా జరుపుకున్నారు. 20 ఏండ్ల తర్వాత కలుసుకున్న పూర్వ విద్యార్థులు ఆనాటి జ్ఞాపకాలలో మైమర్చిపోయారు. అప్పుడు చదువు చెప్పిన టీచర్లు రతన్ రస్, వెంకట్రెడ్డి, భారతి, కమాలుద్దీన్, క్రాంతి కుమార్, శైలజను ఘనంగా సన్మానించారు. అనంతరం పూర్వ విద్యార్థులు విశాల్, జయప్ప, హారిక, అరుణ, రాజు, ప్రభాకర్, ప్రకాష్, జగదీష్ తదితరులు ఆటపాటలతో సందడి చేశారు. మరోవైపు టీచర్లు జీవితంలో స్థిరపడిన విద్యార్థులను అభినందించారు.
మీరు ఖరాబ్ చేస్తే, ఎందుకంటే ఈ అవకాశం మళ్ళీ రాదు. నేను ఇండియన్ స్టాండర్డ్ ఏజ్ ఆల్మోస్ట్ ఆల్ 57కి వచ్చిన 64, 68.
మంచి ఫర్నిచర్, పెద్ద పెద్ద విశాలంగా గదులు ఉన్నాయి. తర్వాత ఈడ చదువుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా క్రమశిక్షణ అనేది ఒకటి నేర్చుకుంటారు మీరు. మీ జీవితంలో ఏ విధంగా ఉండాలి, ఎట్లుండాలి అనేది మీరు నేర్చుకుంటారు. మరి నేను ఫస్ట్ గవర్నమెంట్ జీతం తీసుకున్న, మీరందరూ ఇక్కడ నిలబడి ఎన్నో రోజులు నేను దేవుని వాక్యం చెప్పిన ఇక్కడ చేపలు తీసుకొని నాకు ఫస్ట్ గవర్నమెంట్ జీతం ఎంత అంటే 115 రూపాయలు, ఓన్లీ 115. ఆ 115ను దేవుడు మల్టిపుల్గా ఆశీర్వదించిండు.
మీ యొక్క అనుభవాల ప్రకారం నేను ఈ స్థాయిలో ఉన్నాను, నేను ఈ స్థాయిలో ఉన్నాను అంటే నాకు చాలా సంతోషమైంది. ఇప్పుడు నిజమైనటువంటి మా లక్ష్యం నెరవేరింది, చాలా సంతోషమైంది. నేను ఇంకో విషయం చెప్తుంటే, ఈ పాఠశాల ఒక తోట, ఈ తోటలో మొత్తము మొక్కలు మీరంతా, మేము తోటమాలిము. మేము Ratan Raj teacher, Shailaja teacher, Bharat teacher, Venkatareddy sir, Kranthi Kumar sir.
అప్పుడు అంటే అప్పటి కాలము అప్పుడు అంతేనే కానీ నేను జాయిన్ అయినప్పుడు, నేను పనిచేసేటప్పుడు నా శాలరీ చెప్తే మీరు ఇంకా అబ్బా అని అంటారు. అప్పుడు 200 మాత్రమే శాలరీ ఇచ్చారు, 200 మాత్రమే శాలరీ ఇచ్చిండ్రు. తర్వాత మేము పనిచేస్తున్నప్పుడు రామయ్య మేడం అని వికారాబాద్ నుంచి వచ్చింది. వికారాబాద్ నుంచి రామయ్య మేడం వచ్చి అంతా.
పాటించలేరని చెప్పి నేను ఫోన్ బంద్ చేసి పెట్టుకున్నాను. తీరా ఏమైంది, ఒక 7-8 ఫోన్లు 10 ఫోన్లు వచ్చినప్పటికీ ఎంజో సార్ అన్నాడు, సరే బాబు బాగానే ఉంటుంది దివానా పో అన్నాడు. పో అన్న తర్వాత నా ఫోన్ నేను స్టార్ట్ చేసుకున్నాను. అందుకోసం క్షమించాలని వేడుకుంటున్నాను. సరే, ఇప్పుడు మన ప్రోగ్రాంలోకి వద్దాము. మీరేం బాధపడాల్సిన అవసరం లేదు, ఇటువంటి పాటించండి అని చెప్పడం, అంతకుమించి వేరే ఉద్దేశం లేదు.